సీతారామాంజనేయులకు సంబంధించిన వ్యవహారం చూస్తే చాలా కేసుల్లో చాలా అక్రమంగా చట్టవిరుద్ధంగా కేసులు పెట్టారు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఈయన ప్రథముడు. పైగా అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా వ్యవహరించిన వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తలలో నాలుకలాగా ఉండి అన్నీ ఆయనే సమన్వయం చేసిన వ్యక్తి కాబట్టి ఇది నడుస్తోంది. సో ఈ అంశాల మీద మనతో మాట్లాడడానికి టీడీపీ ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు లైవ్లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. రఘురామరాజు గారు నమస్కారం అండి.
నమస్తే వికే గారు.
రఘురామరాజు గారు, ఈ psr Anjaneyulu మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, వైసీపీ హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న psr Anjaneyulu అరెస్ట్ని మీరు ఎలా ఫోర్కాస్ట్ చేస్తున్నారు?
అంటే డెఫినెట్గా అరెస్ట్ ఎనీ మూమెంట్ ఉంటుంది అని అనుకుంటున్నాము. అఫ్కోర్స్ అది కొన్ని నెలలుగా అనుకుంటున్నాం. అది ఈరోజు ఉదయం సడన్గా టీవీలో చూసేటప్పటికి ముందు మీ ఛానల్లోనే చూసా. అప్పుడు అదే వాచ్ చేస్తూ ఉంటే I felt very happy.
Okay.
కాకపోతే అది ముందు అరెస్ట్ అని చూసిన వెంటనే నా కేసులోనా అని అనుకున్నా. కానీ ఇంకా సునీల్ని టచ్ చేయకుండా, నా కేసులో 1ని టచ్ చేయకుండా సరే 2కి ఎందుకు వెళ్తారులే అని చూసిన తర్వాత తెలిసింది అది జత్వానీ కేసు అని. ఎనీ కేసు ఏదైనా రెండు కేసుల్లో కూడా మోరార్లెస్ జత్వానీని తల్లిదండ్రుల్ని కూడా అది హింసించారు దారుణంగా దొంగ కేసులు పెట్టి. అలాగే ఇది నా విషయం కూడా మోరార్లెస్ అక్కడ స్త్రీలింగం పుంలింగం తేడా తప్ప అయ్యే పోలీసులు అదే రామాంజనేయులు. కాకపోతే అక్కడ సునీల్ లేడు, ఉండుంటే ఇంకా దరిద్రంగా ఉండి ఉండేది అక్కడ. నా దాంట్లో సునీల్ ఉన్నాడు. Rest are all same.
Yeah, Sitaramanjaneyulu ఇప్పుడు
I felt very happy.
ఈ జత్వానీ కేసులో సీతారామాంజనేయులు చాలా కీలకమైన వ్యక్తి. ఎందుకంటే అప్పుడు ఆయన విశాల్ గున్ని ఆయనే చెప్పాడు, మా పైనున్న అధికారి చెప్పిన దాని ప్రకారం మేము అన్నీ చేసామని ఆయన కన్ఫెషన్ కూడా ఇచ్చాడు కదా.
అవును,
సో ఇప్పుడు సీతారామాంజనేయులు పరిస్థితి ఎలా ఉంటుంది జత్వానీ కేసులో?
అదే అవునండి. అంటే నాకు తెలిసి I don't think next 3 నెలల వరకు ఆయనకి కారాగార వాసం అయితే ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది this is a bigger case. ఇంకా నిన్న పేపర్లో, ఇవాళ పేపర్లో వచ్చింది కదా, Raj Kasireddy తనకు కూడా కొంతమంది పోలీస్ ఆఫీసరు, సీనియర్ ఆఫీసరు, అదే కసిరెడ్డి సీనియర్ ఆఫీసర్ ఎవరో కంటిన్యూస్గా గైడ్ చేస్తున్నారని చెప్పి కూడా వచ్చింది.
Kasireddy.
బహుశా అందులో ఆ సీనియర్ ఆఫీసరు అయితే ఈయన అవ్వచ్చు రామాంజనేయులు, లేదంటే సునీల్ కుమార్ అవ్వచ్చు. వీళ్ళిద్దరికీ అంతటి శక్తి సామర్థ్యాలు, శక్తి ఆసక్తి రెండు ఉన్న సస్పెండెడ్ హీరోస్ అయితే వీళ్ళే. మరి అది కూడా మరి వీళ్ళిద్దరిలో ఎవరో త్వరలో తెలుస్తుంది, ఆ హింట్ ఇచ్చింది. ఎందుకంటే సస్పెండ్ చేసి ఊర్లో ఉండరా బాబు అంటే వీళ్ళిద్దరూ హైదరాబాద్లోనే ఉంటారు. ఒక ఆయన ఫామ్ హౌస్లో ఉంటాడు, ఇంకొక అతను గోల్ఫ్ కోర్స్లో ఉంటాడు, దర్జాగా తిరుగుతూ ఉంటాడు, ట్వీట్లు పెడుతూ ఉంటాడు, ప్రభుత్వాన్ని బెదిరిస్తూ ఉంటాడు, నన్ను టచ్ చేస్తే అది ఇది అని అంటూ ఉంటాడు. సో ఇద్దరు ఇద్దరే. నేను ఇతనితో పాటు మేబీ త్వరలో అతని అరెస్ట్ కూడా ఉంటుంది అని భావిస్తున్నా. ఆశ్చర్యం ఏంటంటే ఇవాళ నాకు కొంతమంది ఫోన్ చేశారు వెంకటకృష్ణ గారు. అంటే వాళ్ళేమి తప్పుగా మాట్లాడలేదు, వాళ్ళు నాకు ఎప్పటి నుంచో స్నేహితులే, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారు. ఇతని అరెస్ట్ని మేము తప్పట్టమండి, కానీ మరి వేరే ఏ బలం చూసుకుని ఒక మతాన్ని అడ్డు పెట్టుకుని ఇంతకంటే అరాచకాలు చేసిన వాళ్ళని